Welcome to easy crazy Telugu and నేను మీ ఆర్జే ప్రజ్ఞ. సో శివరాత్రి అయిపోయిన తర్వాత రోజు మన విజయవాడలో రథోత్సవం జరుగుతుందని అందరికీ తెలుసు కదా. లాస్ట్ ఇయర్ కూడా మనం వీడియో చేసాము, బట్ ఏంటంటే మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. సో ఈ సంవత్సరం కొంచెం తొందరగా వెళ్ళాం కాబట్టి ఈరోజు జరిగినవన్నీ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ సంవత్సరం ఇంకా మేళాలు ఇవన్నీ కూడా బాగా ఎక్కువ వచ్చాయి. సో వాటన్నిటి గురించి మనం మాట్లాడుకుంటూ ఉందాము. ఇక్కడ మీరు ఒకటి గమనించారా? జాగ్రత్తగా గమనించండి. సో మీరు అది ఏం గమనించారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి, ఓకే? యాక్చువల్లీ మేము ఫ్లైఓవర్ పైనుంచి రికార్డ్ చేస్తున్నాం ఇది. అంటే అప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట. మళ్ళీ కింద ఎక్కడ బ్లాక్ చేస్తాడోనని ఒక టూ అవర్స్ ముందే ఆల్మోస్ట్ మేము ఇది ఫైవ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీన్ ఆ టైంకి ఫ్లైఓవర్ పైనుంచి వచ్చేసరికి స్టార్ట్ అయిపోయింది. సో కృష్ణమ్మని చూసారా, భలే ఉంది కదా. సో వాటర్ వదిలినట్టున్నారు ఫ్లైఓవర్ మించి. అదిగో అదిగో పాత శివాలయం బాగుంటుంది. అండ్ దుర్గమ్మ పైన అండ్ శివయ్య ఇక్కడ. అప్పుడే సన్సెట్ అనమాట. సో ఇక్కడంతా చూసుకుంటూ అలా మనము నెమ్మదిగా రథం సెంటర్కి వచ్చేసాం. సో రథం సెంటర్లో అప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ చూసారా, అప్పుడే హడావిడి. అక్కడ పైన అయ్యవారికి ఇంకా డెకరేషన్ అది కంప్లీట్ అవ్వలేదు. బయట రథం అంతా డెకరేట్ చేసేసారు, బట్ లోపల శివుడికి డెకరేషన్ చేస్తూ ఉన్నారనమాట. జూమ్ చేశాను కానీ బట్ కనిపించలేదు. కోలాటాలు అయితే పిల్లలవి. ఇక్కడ రెండు మూడు కోలాటాలు ఉన్నాయండి. టూ గ్రూప్స్ ఉన్నారు. చిన్నపిల్లలంతా ఒకటి అండ్ పెద్దవాళ్ళు ఒకటి చేస్తున్నారు. అలానే ఈ సంవత్సరం నాకు కొత్తగా ఇక్కడ కనిపించారు, వీళ్ళని ఏమంటారు, అఘోరాలు అంటారా? సో వాళ్ళు ఇక్కడ హైలైట్ చూసారా, హనుమాన్ భలే ఉన్నాడు హనుమాన్ మాత్రం. సో చాలామంది పిల్లలు సెల్ఫీలు దిగుతున్నారు. అండ్ పక్కన బొమ్మ కూడా బాగుంది. అండ్ పెద్ద బొమ్మలు ఉంటాయి చూసారా, అవి కూడా నాకు ఒక రెండు మూడు కనిపించాయి. ఇలా జాతర ఉన్నప్పుడు పండగ వాతావరణం ఉంటుంది కదా. సో మనకి స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో అమ్మవారి ఫోటో చూపించాను కదా, చిన్న రథం ఒకటి ఉంది, రథం మీద అమ్మవారు అనమాట. మేము ఇందాక సెల్ఫీ దిగాం అక్కడే. అండ్ ఇలానే చాలామంది అమ్మవారికి అయ్యవారికి తీసుకెళ్లేవన్నీ కూడా అలా తల మీద పెట్టుకుని తీసుకెళ్తున్నారు. ఓ జనమంతా వచ్చేస్తున్నారు కాబట్టి మేము ఇంకా మధ్యలో డివైడర్ ఉంటుంది కదా, ఆ డివైడర్ పైన ఎక్కేసి సేఫ్గా నుంచున్నాం అనమాట. అస్సలు మామూలుగా లేరు జనం అయితే బీభత్సంగా. అక్కడ చూసారా వేషాలు వేసుకుని డప్పులు కొట్టుకుంటూ. నేను హాయ్ చెప్పాను కానీ నా వైపు చూసి వెళ్ళిపోయింది, హాయ్ చెప్పలేదు. అండ్ చిన్న రథంలో అమ్మవారు ఉన్నారు. వీళ్ళంతా అమ్మవారి వేషాలు వేసుకొని వెళ్తున్నారనమాట. చాలామంది వాళ్ళతో సెల్ఫీస్ దిగడానికి చాలా ట్రై చేశారు. అదిగో అదిగో కొండ చిలువ చూసారా, అక్కడుంది. అండ్ నెక్స్ట్ పోలీసులు కూడా బాగా హెల్ప్ చేశారు వాళ్ళందరికీ. అండ్ ఇప్పుడు మనం రథాన్ని చూసాము. అండ్ ఇటు రైట్ సైడ్లో వాసవి వాళ్ళు మనకి ప్రసాదం కూడా పెడుతున్నారు. పులిహోర, శనగలు, మజ్జిగ ఇవన్నీ కూడా ఇచ్చారు ఆ టైంలో. అండ్ స్వామి రథాన్ని లాగడానికి చాలామంది పోటీ పడ్డారు. బట్ ఆ టెంపుల్ క్రూ అండ్ ఇంకా పోలీసులు వాళ్ళంతా అవుట్లైన్లో నుంచున్నారనమాట. అండ్ చాలామంది ప్రజలు ఆ లోపల వైపు నుంచి లాగటానికి ట్రై చేశారు. అండ్ ఎక్కువ తో కొట్లాట తో ఏమంటారు గెంటుకోవటం అలా అయితే ఏం జరగలేదు, కానీ చాలా సాఫ్ట్గా నార్మల్గా వెళ్ళింది. అండ్ చాలా బాగా జరిగింది. సో టూ త్రీ అవర్స్ మన విజయవాడ ఆ రథం సెంటర్ నుంచి ఇటు వినాయకుడి గుడి వరకు కూడా అసలు ఒక ఉత్సవంలా అనిపించింది నాకైతే. చూడడానికి ఎంత నిండుగా ఉందో అసలు. అండ్ మైక్లో ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, స్ట్రైట్గా వెళ్ళండి, లెఫ్ట్కి వెళ్ళిపోతుంది, రైట్కి వెళ్ళిపోతుంది అని చెప్పేసి. అండ్ అంతమంది జనాన్ని హరహర మహాదేవ శంభో శంకర అని అంటూ ఉంటే అండ్ చూడడానికి అసలు ఒక మంచి డివోషనల్ ఫీల్ వచ్చింది. వైబ్స్ అన్నీ భలే అనిపించాయి నాకు కూడా. అండ్ చాలాసేపు అక్కడే నుంచుని ఉన్నాం. అండ్ చూసారా, ఇక్కడ నుంచి జూమ్ చేయడానికి ట్రై చేశాను. ఇక్కడ మన్విత్ <laughs> మొబైల్ తీసుకొని అదిగో స్వామి కనిపిస్తున్నారు నాకు, నేను చూపిస్తానని చెప్పేసి వాడు అక్కడి నుంచి జూమ్ చేశాడు. బట్ మ్యాక్స్ ట్రై చేసాము, సైడ్ వ్యూ అయితే కనిపిస్తుంది కదా. అండ్ ఒకవైపు జనాల హడావిడి అలా అవుతూ ఉండగానే, వాళ్ళు నడుస్తూ ఉండగానే అక్కడ కొనుక్కోవడానికి చాలా వచ్చాయి. బెలూన్స్, బూరలు, అబ్బో నానా హంగామా అసలు. సో చిన్న చిన్న వస్తువులు చాలా బాగుంటాయి. అండ్ మర్చిపోయాను, నేను కూడా ఇక్కడ ఒకటి తీసుకున్నాను, దాని గురించి మీకు చెప్తాను అండ్ చూపిస్తాను కూడా. సో చూడండి, తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు.
మీకు ఇదేంటో
సో దీన్ని ఏమంటారు? ఇది ఒక ఆట వస్తువు అనమాట. నా చిన్నప్పుడు అయితే నైంటీస్ కిడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి బాగా తెలిసేది. సో ఇదేంటి అనేది మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఓకే, సూపర్ ఉంటుంది, my favourite ఇది. అత్తిలి షష్ట్లో బాగా దొరికేది, బాగా ఖచ్చితంగా చిన్నప్పుడైతే కొనుక్కునేదాన్ని. అది ఈనాటి రథోత్సవం. అండ్ ఈ సంవత్సరం రథోత్సవం బాగా ఎంజాయ్ చేసామనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Tata, bye bye.